ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన టీవీ కాలనీ వాసులారా, అన్నలారా, అక్కలారా, మీ అందరి కోసం ఈ ఉదయకాల సమయంలో దేవుని గురించిన మాటలు, దేవుని గురించిన సందేశము, ఒక మంచి గొప్ప శుభవార్త మీ ఊరి దగ్గరికే, మీ ఇంటి దగ్గరికే తీసుకొని వచ్చి ఉన్నాము. కొద్దిసేపు నా మాటలు ఆలకించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఆ యొక్క గొప్ప శుభవార్త ఏమంటే క్రీస్తు యందు స్వాతంత్రము. యేసుక్రీస్తు మనను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ లోకంలో మనం పోయిన వారము స్వాతంత్రము జరుపుకున్నాము. మనము స్వతంత్రం అంటే స్వేచ్ఛ, బానిసత్వం నుంచి స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ రావడానికి ఈ లోకంలో అనేక మంది దేశ నాయకులు మన కొరకు చాలా ప్రయాసపడ్డారు. వాళ్ళు మన కోసము చాలా ప్రాణం కూడా త్యాగం చేశారు. కానీ మనకు బానిసత్వం నుంచి స్వేచ్ఛ వచ్చింది. కానీ ప్రభువైన ఈ స్వేచ్ఛ మనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితము ఈ లోకంలో మనకు స్వేచ్ఛ పొందుకున్నాము. కానీ నిజమైన స్వాతంత్రము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంకు వచ్చి పాపమనే దాసత్వం నుంచి మనలందరినీ స్వతంత్రులుగా చేసి ఉన్నారు. మనము ఒకప్పుడు పాపానికి దాసోహులమై ఉన్నాము. అనేక తప్పులు చేస్తున్నాము, అనేక విధమైన దొంగతనాలు, అనేక విధమైన అబద్ధాలు, అనేక విధమైన తాగుబోతుతనము, తిరుగుబోతుతనము, వ్యభిచారము, ఈ విధంగా అనేక తప్పులు చేస్తూ ఉన్నాము. తప్పు చేసిన ప్రతి వాడు తప్పే ఇంకొక తప్పు చేస్తున్నాడు. తాగుబోతు ఇంకొకసారి తా తాగడానికి వెళ్ళిపోతున్నాడు. అందుకోసమే పాపము చేయి ప్రతి వాడు పాపానికి బానిస అవుతున్నాడు. అందుకోసమే సత్యమైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి అందరినీ స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. పాపం నుంచి స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన పాపపు భారమంతటిని ఆయన పైన మోపబడింది. ఆయన సిలువలో ఆయన సొంత రక్తము ప్రాణం పెట్టి ఆయన పాపాలన్నిటిని సమాప్తం చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు ద్వారానే నిత్యమైన పాపానికి విమోచన, మనకు నరకంలో రావాల్సిన శిక్షను కూడా ఆయన తప్పించి మనం స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. నరకం నుంచి తప్పించి మనను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఎవరైతే క్రీస్తును ఎందు పాపాలు ఒప్పుకొని వదిలిపెడతారో, యేసు ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించునైనా, నీ రక్తంతో నన్ను కడగని ఎవరైతే మారు మనసు పొందుతారో అట్టి వారే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. యేసుక్రీస్తు ద్వారానే పరలోకానికి మార్గము. ఎందుకంటే యేసుక్రీస్తు మన పాపం నుంచి విడిపించి ఉన్నాడు. పాపం అనే దాసత్వం నుంచి విడిపించు విడిపించి ఉన్నాడు. యేసుక్రీస్తు మనకు రావాల్సిన శిక్షను, మనకు రావాల్సిన పాపం నుంచి విడుదల చేసి మనను పరిపూర్ణమైన స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఎందుకంటే నరకంలో చాలా శిక్ష వస్తుంది. మనం చేసిన పాపాలకు తగ్గట్టు మనకు చాలా శిక్ష వస్తుంది. ఆ శిక్ష నుంచి విముక్తి కలిగించి మనను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచండి, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుకుంటారు, పరిపూర్ణులైన స్వతంత్రులు అవుతారు. యేసుక్రీస్తు ద్వారానే నిత్యమైన పాపానికి విమోచన. యేసుక్రీస్తును ఒకసారి నీ నోటితో ఒప్పుకోనండి, యేసుక్రీస్తే నా నిజమైన దేవుడు, యేసుక్రీస్తే నా పాపాలకు రక్షకుడు అని ఒప్పుకున్న ఎడల నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుకుంటారు. యేసుక్రీస్తు యందు విశ్వాసముంచు ప్రతి వారు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయన అనుగ్రహించి ఉన్నాడు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు. ఆయన నీ పాపం నుంచి, ఈ లోకంలో ఉన్న దుర్నీతి నుంచి తప్పించి నిజమైన పరిపూర్ణములైన స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. నీకు కూడా ఈ పరిపూర్ణమైన స్వతంత్రం కావాలంటే యేసుక్రీస్తు దగ్గరికి రండి, నీ పాపాలు నువ్వు ఒప్పుకోనండి, అప్పుడే మీరు కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను.